పొరుగు హీరోలకి టాలీవుడ్ ప్రొడక్షన్ హౌస్లు బాగా కలిసొస్తున్నాయి. కోలీవుడ్, మాలీవుడ్ నుండి తెలుగుకి ఎంట్రీ ఇచ్చిన హీరోలు ఇప్పటికే బంపర్ హిట్ అయ్యారు. ఇప్పుడు సూర్యవంతు నడిపన్ నాయగన్ చిరకాల కల నెరవేరుతుందా?
పాన్ ఇండియా కల్చర్ పాపులర్ అయినప్పటి నుంచి మన హీరోలతో పొరుగు నిర్మాతలు సినిమాలు చేయడం, అక్కడి హీరోల కాల్ షీట్లు మనవాళ్లు తీసుకోవడం మామూలైపోయింది. మన ప్రొడక్షన్ హౌజుల్ని నమ్మి కాల్ షీట్ ఇచ్చిన హీరోలను ఇప్పటిదాకా హిట్లే పలకరించాయి. దుల్కర్ సల్మాన్ లాంటి హీరోలనైతే పొరుగువారిగా చూడ్డం ఎప్పుడో మానేశారు తెలుగు జనాలు. తెలుగులో అన్ని హిట్లు అందుకున్నారు దుల్కర్. లాస్ట్ ఇయర్ దీపావళి సమయంలో లక్కీ భాస్కర్తో పూర్తిగా తెలుగు హీరోగా మారిపోయి ఇక్కడే మూవీస్ కంటిన్యూ చేస్తున్నారు దుల్కర్. గత కొన్నాళ్లుగా సంప్లో ఉన్న అజిత్ కెరీర్కి ఒక మంచి హిట్ ఇచ్చింది Telugu production house. Good bad అగ్లీతో ఈ ఏడాది మంచి హిట్ అందుకున్నారు తల. ధనుష్, విజయ్, అజిత్ సక్సెస్ చూసిన టాలీవుడ్లో తాను కూడా పర్ఫెక్ట్ హిట్ అందుకుంటానని భావిస్తున్నారు సూర్య. సితారా ఎంటర్టైన్మెంట్స్తో సినిమా చేయడానికి ఆసక్తిగా ఎదురుచూస్తున్నానని అనౌన్స్ చేశారు సూర్య.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Venky అట్లూరితో మూవీకి రెడీ అవుతున్నానన్నది రెట్రో వేడుకలో ఆయనిచ్చిన మాట. ఆయన చేసిన కంగువ నిర్మాణంలో యువీ క్రియేషన్స్ కూడా భాగస్వామ్యం ఉంది. అయినా ఆ సినిమాతో అందని హిట్ని వెంకీ డైరెక్షన్లో అందుకోవాలనే ఆశతో ఉన్నారు సూర్య.